అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మనందరికీ ఇష్టమైన Guppedantha Manasu serial hero Rishi sir re entry త్వరలోనే వస్తుంది అని మీ అందరికీ నేను చెప్పాను. అలానే ఆ రోజు కూడా వచ్చేసింది. రిషి సార్ రీ ఎంట్రీకి సిద్ధమైపోయారు. ప్రోమోలు కూడా చాలా రిలీజ్ చేస్తున్నారు స్టార్మా వాళ్ళు. సో స్టార్మాలో వచ్చే ప్రతి ప్రోమోలో మన జెంటిల్మ్యాన్ కనిపిస్తుంటే అస్సలు అభిమానుల ఆనందానికి హద్దులే లేవని చెప్పాలి. సో ఈ ఆనందంలో Lucky Media మీ అందరికీ ఒక గిఫ్ట్ ఇద్దాం అనుకుంటుంది. ఆ గిఫ్ట్ ఏంటి అని తెలుసుకోవాలి అనుకుంటే రేపు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి నా లైవ్లో జాయిన్ అవ్వండి. మీరు ఎవరైనా కొత్త వాళ్ళు నా లైవ్కి జాయిన్ అవుతుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఛానల్ని చూస్తున్న రిషి సార్ ఫ్యాన్స్ అందరికీ ఒక చిన్న గిఫ్ట్ ఉందండి. ఆ గిఫ్ట్ ఏంటి అని అంటే ప్రతి ఒక్కరూ నా లైవ్లో జాయిన్ అయ్యి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నేను ఇచ్చే గిఫ్ట్ ఏంటో తెలిసిపోతుంది. ఒక అందమైన గిఫ్ట్ని మీ ముందుకు తీసుకొచ్చేసిన. రేపు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి నా లైవ్లో జాయిన్ అవ్వడం అస్సలు మర్చిపోవద్దు. లక్కీ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఓకేనా? Bye bye.